అంటున్నాడు ఆయన మా జన సైనికులు ఈయనకేం సైనికులు లేరు కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఓట్లు వేసేవాడు ఎవడ కాదు తుప్పు తుప్పమని ఎక్కడో వెయ్యికోకడో ఎక్కడో అంటుంటాడు జై జనసేన అంటుంటాడు అసలు నిజంగా ఆయనకు ఓట్లుంటే ఆయన ఎందుకు బీజేపీతో టీడీపీతో పొత్తులు పెట్టుకుంటాడు ఐదు పార్టీలు కలిస్తే ఐదు ఆరు పర్సెంట్ వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు చూడండి ఈ విగ్రహం ఈ మాన్యుమెంట్ ఖర్చు దాదాపు ఐదు వందల కోట్లు టీచర్లు అంగన్వాడీలు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోను అంబేద్కర్కి విగ్రహం అవసరమా కేసీఆర్ ఇదే మనుగడతో ఎత్తుగడతో నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం కట్టాడు ఏది దళితులు ఓట్లు కొరకు దళితులు మోసగా బీసీలు మోసపోరు చిత్తు చిత్తుగా ఇరవై నాలుగు ఉన్న కోట్లున్న కేసీఆర్ని చిత్తు చిత్తుగా తెలంగాణలో ఓడించారు నేను పిలుపునిచ్చిన మేరకు పడుగు బలహీన వర్గ ప్రజలారా మీకు రెండే రెండు పిలుపులు అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి అంటే బడుగు బలహీన వర్గాలకి అధికారం రావాలి అంటే బీసీ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ బీసీలు ముఖ్యమంత్రి కాపు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇప్పుడున్న మోదీ తొత్తులైన రెండు పార్టీలు టీడీపీ జనసేన ఒకటి బీజేపీ వైసీపీ రెండు ఈ రెండు పార్టీల్ని విడిచిపెట్టి రండి మీరు వైసీపీలో లేదా బీజేపీ టీడీపీ జనసేన మోదీ తొత్తులతో మీరు ఉన్నారంటే మీరు చరిత్రహీనులు మూర్ఖులు కుర్ర లేనోళ్ళు తెలివితేటలు లేనోళ్ళు ఎందుకు మూడు శాతం ఉన్న చంద్రబాబు కులమేనా మనల్ని ఎలాలి నలభై సంవత్సరాలు ఐదు శాతం ఉన్న రెడ్డిలేనా ఎలాలి డెబ్బై ఏడు సంవత్సరాలు అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటి ఎడంకాలతో ఆయన మంత్రి పదవుని ఎందుకు అరే బాబు నాకు దండాలొద్దురా దండలొద్దురా విగ్రహాల వద్దురా రాజ్యాధికారం కావాలరా అని ఆయన నెత్తి నోరు కొట్టుకొని ఘోషిస్తుంటే ఆయన కనీస కాన్స్టిట్యూషన్ రాసిన కాన్స్టిట్యూషన్ చదివారా ఆర్టికల్ ఫోర్టీన్ చదివారా ఆర్టికల్ పంతొమ్మిది చదివారా ఆర్టికల్ ట్వంటీ వన్ చదివారా ఆర్టికల్ థర్టీ టూ చదివారా చదివినోడు ఎవడు బీజేపీ మోదీ తొత్తులకు ఓటేయ్యరు చూడండి దాడులు ఎక్కడ చూసినా దాడులే రేపు నేను వెళ్తున్నాను హైదరాబాదు కొన్నగడ మెథడీస్ చర్చ్ మీద జై శ్రీరామ్ అన్నందుకు ముప్పై మందిని చదగబాదారు ముగ్గురు నలుగురు చాలు పరిస్థితులు ఉన్నారు చర్చిల్ని తగలబెట్టేస్తున్నారు జై శ్రీరామ్ అన్న వాళ్ళని జై శ్రీరామ్ అన్నివ్వండి జై హనుమాన్ అన్నవారిని జై హనుమాన్ అవని అనుమని అండి జై జీసస్ ప్రైజ్ దలాడ్ అన్నవారిని జై జీసస్ ప్రైజ్ దలాడ్ అన్నమనండి జై అల్లా ఓ అక్బర్ అన్నవారిని అన్నివ్వండి అందుకనే ప్రపంచంలో రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్లు ముస్లింలు హిందువులు క్రైస్తవులు నా అభిమానులు నా ఫాలోవర్స్ ఎందుకు నేనే మతాన్ని దూషించను ఏ కులాన్ని ఎత్తు చూపించను అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా ఇప్పుడున్న రెండు పార్టీలు మోదీకి తొత్తులు అయ్యారు కనుక మీరు నిజంగా పది లక్షల కోట్లు అప్పు తీరాలి అంటే వడ్డీ కట్టలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తారు ఆయనకి అసలు బుర్రే పని చేయట్లేదు బుర్ర చేస్తే రేవంత్ రెడ్డి గారి లాగా స్టాలిన్ లాగా బాన్ సంగమ మేఘాలయ ముఖ్యమంత్రి లాగా కేజ్రీవాల్ ఢిల్లీలాగా పదహారు ముఖ్యమంత్రులు ఈ మధ్య నన్ను కలిశారు నాలుగు సార్లు ఐదు సార్లు రేవంత్ రెడ్డి గారు కలిశారు ఈ నెల రెండు నెలల్లో ఈయన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేద్దాం వద్దు మేము సిద్ధం ఓడిపోవడానికి కానీ అభివృద్ధికి మాత్రం సిద్ధం కాదు అరే బాబోయ్ నేను నెత్తి నోరు కట్టుకున్నా చేతులు జోడించి అడిగా ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే విగ్రహాలకు అడ్డం కాదు మా డబ్బులు ఖర్చు పెట్టి మీకున్న లక్షల కోట్లతో మీరు ఏమైనా కట్టుకోండి మా అంబేద్కర్కి మా అని ఎందుకన్నా మీ కాదు ఆయన అంబేద్కర్ ఒక బీసీ కాపుగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక దళిత నాయకుడిగా మాట్లాడుతున్నాను మా అంబేద్కర్కి విగ్రహాలొద్దు పొలమాలు వద్దు మాసపో మాసపోమంటే అంటే మోస పోం చంద్రబాబు నాయుడు అట మోదీ కంటే పెద్ద విగ్రహం ఐదు వేల కోట్లతో కడతాడట అప్పు చేసి మాకెందుకు ఈ అప్పులు ఒక్కొక్క కుటుంబానికి ఐదు కోట్ల రూపాయల అప్పు ఉంది అర్థమైందా మీకు గమనించండి ఏ విజయవాడ మూడు హెలికాప్టర్లో వచ్చిన నేను ఏ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో లక్షల మందితో మీటింగ్ పెట్టిన నేను ఇవాళ నడి రోడ్డు మీద దేవుడు యేసు ప్రభుగా భూమి మీద ఎలా మీ మధ్య సంచారించడో నేను అందుకు వచ్చాను యుద్ధం పెట్టడానికి రాలేదు శాంతి తీసుకురాడు తిండి లేకుండా బట్ట లేకుండా చదువు లేకుండా ఉద్యోగాలు లేకుండా కంపెనీలు లేకుండా అప్పులు చేసేసి మిమ్మల్ని సర్వనాశనం చేస్తున్న ఈ రెండు పార్టీలు మోదీ తొత్తులైన టీడీపీ వైసీపీ నుంచి విడిపించి ప్రజాశాంతి పార్టీని గెలిపించమని కోరుతున్నా గెలిపిస్తారా ఆయనేమంటాడు రౌడీలుగా తయారవ్వండి స్లీవ్లు ఎత్తండి అనుభవసరికి లోకేష్ ఏమంటాడు మీరు దాడులు చేసి పన్నెండు కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్ ఎవరికి కావాలరా నీ అపాయింట్మెంటు ఇదిలేని గాడిదలకి తప్ప నాన్న నా ముందు ఇరవై రెండు సార్లు నిలబడ్డాడు లోకేష్ చంద్రబాబు నాయుడు నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా నీ అపాయింట్మెంట్ కావాలా కావాలాడు ఎవడో మీ జెండాలు పోస్తారు కనుక ఈ వచ్చే ఎలక్షన్లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు జనసేన ఎలాగా పాతిక సీట్లకి మేము కుక్కలు కొమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు పాతిక సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయాడు బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన చంద్రబాబు జగను మీకు మోదీ తొత్తులు కావాలా మోదీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలే స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలే స్మార్ట్ సిటీలు కట్టలే క్యాపిటల్ సిటీ కట్టలే పోలవరం ప్రాజెక్ట్ కట్టలే రైల్వే జోన్ ఇవ్వలే పద్ పదిహేను లక్షలు ఇస్తాననివ్వాల వందలో ఒక వాగ్దానం మోదీ కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ నెరవేర్చలేదు నేను నెరవేర్చాలి అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రండి విశాఖపట్నం మన మేఘాలయ ప్రక్కన గురువారం సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ రండి నన్ను కలవండి విశాఖపట్నం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం విజయవాడ వచ్చినప్పుడు కలవండి రాయలసీమ వెళ్ళినప్పుడు కలండి గట్టిగా ఎమ్మెల్యేలు వంద కోట్లు ఖర్చు పెట్టి ఆ పార్టీలో మీరు ఓడిపోతారా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాశాంతి పార్టీలో గెలుస్తారా నిర్ణయం తీసుకోండి చంద్రబాబు రూల్ ప్రకారం డెబ్బై ఐదు లక్షలు ప్రజాసేవ చేయండి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టండి చూడు చూడు ఆయన ఏమంటాడంటే చూడండి చంద్రబాబు నాయుడు ఏమన్నారు విన్నారా నిన్న కాక మొన్న రోజు ఏమంటున్నాడు ఆయన కుర్చీలు మడత పెడతాడట అలాంటి మాట్లాడొచ్చు ఆ పెద్ద మనిషి ఆయన్నే మడత పెడతారు ప్రజలు ఉన్నటి వరకు యాభై రెండు రోజులు జైలు ఉన్నాడు ఆయన మడత పెట్టమని అందరికీ చెప్తున్నాడు ఆ పనికిమాల పాటలు వీళ్ళు పాడుతున్నారు పాడిస్తున్నారు ప్రపంచ శాంతి దూతనైన నేను మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా ఒకటి మీ రుణం ఇంటికి ఐదు కోట్ల రుణం ఉంది నేను తీర్చుతా ఐదు కోట్ల ఆదాయం ఐదు సంవత్సరాల్లో ఇస్తా ఉచిత విద్య ఉచిత వైద్యం ఇస్తాను నేనైతే లక్షల కోట్లు తెచ్చాను తేగలను వీళ్ళైతే లక్షల కోట్లు దోచుకున్నారు వండ మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు అవకాశం ఇస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి కనుక దొంగల్ని నమ్మకండి మోసగాళ్ళని నమ్మకండి అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే కేఎపాల్ని నమ్మండి రండి కలిసి పనిచేద్దాం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొకసారి అవకాశం ఇస్తున్నాను అనేక విషయాల్లో మీకు నేను మద్దతు ఇచ్చాను రండి ఒక్కసారి కలుద్దాం ఒక్కసారి మాట్లాడదాం మంచి మనసుతో పదహారు మంది ముఖ్యమంత్రులు కలిసినట్టు తొమ్మిది మంది ప్రధానులు కలిసినట్టు నన్ను కలవండి కలిసి పనిచేద్దాం నేను ఎటువైపు ఉంటే అటువైపే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలుస్తారు ఇరవై ఐదు ఎంపీలు గెలుస్తారు నాతో కలిసి పోరాడితే మీకు విజయం డబ్బులు వస్తాయి అభివృద్ధి జరుగుతుంది అది టీడీపీ చర్చతో నాతో వచ్చి నాతో కలుస్తారా లేదా వైఎస్ఆర్సీపీ కలుస్తారా లేదా మనం ఒంటరిగా వెళ్దామా ప్రజలే నిర్ణయిస్తారు మీరు మాత్రం వీడియోని స్ప్రెడ్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ